ఈ సీటు అమ్ముకున్నాడు. ఏం చేశాడు? అమ్ముకున్నాడు. అదేంటంటే ఒక 3 మెన్ కమిటీని పంపించాడు నా దగ్గరికి. నీ సీట్ లేదు, నువ్వు తిరువూరు సభకి పార్టిసిపేట్ చేయొద్దు, నువ్వు రేపు నుంచి పార్టీ యాక్టివిటీస్లో పాల్గొనొద్దు అంటే ఏంటంటే వచ్చినటువంటి 3 మెన్ కమిటీ చెప్పారు. ఇంకేం చెప్తావు, ఇది అమ్మేసుకున్నాడు అని. అది బయటికి చెప్పలేదు, బయటికి వాళ్ళు చెప్పలేదు, నేను చెప్తున్నా. ఇది అమ్మేసుకున్నాడు సీటు, ఎవరో పెట్రోల్ ధరకు అమ్మేసుకున్నాడు అంట అని చెప్పారు. ఎవరికి అమ్మేసుకున్నాడు? నా కుటుంబ సభ్యుడే, నా పేరు కూడా చెప్పలేదు, ఏం చేయను, పెట్రోల్ ధరకు అమ్మేసుకున్నాడు. నిజంగా మీరు ఇప్పుడు చూసారా ఎక్కడున్నాడు? పెట్రోల్ ధరలు ఎవరు ఉన్నాడా మావాడు? సారీ. సో ఈ సీట్ అమ్మేసుకున్నాడు. అమ్మేసుకున్నాడు కదా, నేను ఆయన పంపించేస్తే నువ్వు టికెట్ లేదని నేను రాజీనామా చేశా. నేను జగన్ గారిని అడగను కూడా అడగలా. ఆయన నన్ను ఆహ్వానించి మీలాంటి మంచి వ్యక్తులు నా పార్టీలో ఉండాలి అని నన్ను హక్కును చేసి నువ్వు మెడబెట్టి నన్ను బయటకు గెంటితే, నువ్వు మెడబెట్టి నన్ను బయటకు గెంటితే అవమానకర రీతిలో, అది ఎవరి సీటు? నా సీటు, నేను గెలిచిన సీటు. నీకెక్కడ హక్కు ఉంది అమ్ముకోవడానికి? నీ పరిమాణం కొడుకు ఎక్కడ ఉంది హక్కు? ఆఫ్టర్ ఓడిపోయిన ఎమ్మెల్యే అతను పాదయాత్ర చేస్తాడని నేను వెళ్ళాలంటే విజయవాడ ఎంపీ వెళ్ళి మీరందరూ ఓట్లు వేస్తే గెలిచిన ఎంపీ మీ అందరి గౌరవం తీసుకెళ్ళి ఆ పనికిరాని ఓడిపోయిన ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యే గారికి నేను పాదాభివందనం చేయాలంటే యువగళం పాదయాత్రలో చేస్తానా? నేను వెళ్ళాను, నేను పాదయాత్రకే సమస్య లేదు. నేను విజయవాడ ఎంపీని, నేను అతని కింద ఇదైతే చంద్రబాబు గారు నాయకుడు, నేను ఒప్పుకుంటా. ఆ రోజు నాకు ఆయన పాదయాత్ర చేయమని నేను పార్టిసిపేట్ చేసేవాడిని. కానీ నువ్వు నీ పరిమాణం కొడుకు నువ్వు ముఖ్యమంత్రి చేయాలని ఒక యువగళం పాదయాత్ర చేస్తే విజయవాడ ఎంపీ మీ ఒక్క పార్టీ ఓటేస్తే గెలవాలా నేను, అన్ని పార్టీల వాళ్ళు కలిసి ఓటేస్తే విజయవాడ ఎంపీ. విజయవాడ అంటే ఎంపీ అంటే ఎట్లా ఉండాలి? విజయవాడ పేరు నిలబెట్టాలి, మీ అందరు గౌరవం నిలబెట్టాలి. ఒక పరిమాణంలో ఏమంటే వెళ్ళి పాదయాత్రకి వెళ్ళి నేను విజయవాడ పరువు తీయమంటారా? నేను అలా సరే సీట్ అమ్ముకున్నావు, నేను బయటకు వచ్చాను, నేను రాజీనామా చేసి ఎవరికో సీట్ అమ్ముకున్నావు, సరే ఇచ్చుకొని వస్తే నన్ను గౌరవించి జగన్మోహన్ రెడ్డి గారు మరి అరుణ్ గారిని అందరినీ పంపించి తీసుకురండి నాని నాని అన్నని, నాకు కావాలి నాని అన్న ఎట్టి పరిస్థితులు అని చెప్పారు. సరే చేర్చుకున్నాం, మీకోసం పనిచేస్తున్నాం, కానీ అందరి కోసం పనిచేస్తాం.
Please subscribe dot news.